Hi, welcome back to Ganesh world YouTube channel friends. Friends, ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామంది దగ్గర బజ్జీస్ అనేది ఆరు ఎక్స్ పెడితే, లేదంటే ఏడు ఎక్స్ పెడితే, ఎనిమిది ఎక్స్ పెడితే ఇంకా రెండు పిల్లలు చేస్తున్న భయ్య అని చెప్పేసి చాలామందికి అయితే మన కామెంట్లు అయితే పెడుతున్నారు. అంటే నెల రోజులు అయిపోతుంది భయ్య, ఇంకేంటంటే రెండు నెలలు కూడా అవుతుంది కానీ ఎక్స్ మాత్రం అది ఎక్స్ మీద కూర్చుంటుంది కానీ పిల్లలు అయితే చేయట్లేదు. రెండు పిల్లలు చేస్తుంది, రెండు పిల్లలు కూడా ఎదిగిపోయి బయటకు వచ్చేస్తున్నాయి కానీ ఎక్స్ మాత్రం చేయట్లేదు అని చెప్తున్నారు. దాని గురించి అయితే ఈరోజు video చేయడం జరుగుతుంది. వీడియోకి వెళ్ళే ముందు video కన్నా ఒక లైక్ చేసి, అలాగంటే మన వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని పూర్తిగా చూడండి. మంచి ఇంప్రెషన్ అయితే video అయితే మీకు అయితే ఉంటుంది, కంపల్సరీ మీకు అర్థమవుతుంది video అనేది. మీ దగ్గర కూడా నెక్స్ట్ టైం అనేది ప్రాబ్లమ్స్ రాకుండా కంపల్సరీ కూడా మీరు క్లియర్ అయితే చేసుకుంటారు ఈ video చూసిన తర్వాత. ఒక నిమిషం ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, మన ఫస్ట్ ఏంటంటే love birds అనేది మన దగ్గర ఎగ్స్ పెట్టాలంటే మనం మంచి love birds అనేది తెచ్చుకోవాలండి. అంటే మంచి చెడు అనే love birds అయితే ఉండదు, కానీ మంచి love birds అంటే మనం అనేది ఒక బీడింగ్ పేరుని తెచ్చుకోవాలండి. ఆ బీడింగ్ పేరుని కూడా మనం సెలెక్ట్ చేసి తెచ్చుకోవాలి. మీరు అనేది అంటే బీడింగ్ పేరు అంటే మీకు అనేది పెద్ద సైజ్ అయితే ఉండేదని బీడింగ్ పేరు అయితే అంటారు. చిన్న సైజు ఉన్నది అంటే మామూలు పేరు అని అంటారు, మామూలుగా చిక్స్ అని అంటారు. కానీ ఎక్వేరియం షాప్స్లో కానీ పెట్ షాప్స్లో కానీ రెండు కూడా కలిపే ఉంటాయి మనకు అనేది. ఎందుకంటే వాళ్ళు వేరే వేరే కేసులు అయితే వేసి పెంచరు కాబట్టి మీకు అనేది సేలింగ్ కాబట్టి మొత్తం ఒకే కేసులు వేసి పెంచుతారండి. కానీ మనం ఏం చేయాలంటే అందరూ అనేది వాళ్ళు అడగాలి, భయ్ అందులో ఏది బీడింగ్ పేరు అంటే బీడింగ్ పేరు అంటే కొంచెం పెద్ద సైజు ఉన్నది ఇవ్వండి, ఒక మేల్ ఫీమేల్ అంటే ఇస్తారండి. మెయిన్గా మనకు అనేది ఎగ్స్ అన్నీ కూడా పిల్లలు చేసి మనకు అనేది ఇవ్వాలంటే బీడింగ్ పేరు వల్ల మాత్రం అవుతుంది. కొత్తవి అయితే బీడింగ్ అయితే మాత్రం అనేది ఎగ్స్ అనేది పొదగవండి. పొద్దున్నా సరే హండ్రెడ్ పర్సెంట్ మనకు రిజల్ట్ అయితే రాదు. మాకైతే ఒక మూడు పిల్లలు నాలుగు పిల్లలు చేస్తాయి. మిగతా గుడ్లు అనేది ఏంటంటే వాటికి అనేది ఒకవేళ చేసిన ఫుడ్ అయితే పెంచగలము అనే ఒక డౌట్ అనేది మిగతా ఎగ్స్ అయితే చేయవండి. అలాగే పొదిగేటప్పుడు ఏంటంటే వాళ్ళకి అనేది కొంచెం తెలియకపోవడం ఏంటంటే మిగతా గుడ్ల మీద కూర్చోపోవడం అయితే పొదగడం అయితే జరగదండి. మీరు అడగచ్చు, భయ్యా మరి దానికి ఎలా చేస్తే ప్రతి ఎగ్స్ కూడా పొదిగామంటే అది ఏం చేస్తుందంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఒక రోజు ఈ ఎగ్స్ మీద కూర్చుంటుంది, ఒక రోజు ఆ ఎగ్స్ మీద కూర్చుంటుంది, అన్నీ ఒక దగ్గర ఉంటాయి. కానీ అది తిరిగి బయటకు వచ్చేటంటే ఎగ్స్ అనేది కదిలిపోతూ ఉంటాయి కాబట్టి మీకు అనేది కొన్ని ఎగ్స్ అయితే కొంచెం పొదగడానికి అయితే కష్టం. కానీ సీనియర్ బజ్జీస్ అంటే బీడింగ్ పేరు అనేది అంటే మీకు బీడింగ్ పేరుకి మామూలు జూనియర్ పేరు పేరుకి అనేది మీకు తేడా చెప్తాను, ఎందుకంటే మీకు కూడా కొంచెం అర్థం అవ్వాలి కాబట్టి. మీరు ఒక నాలుగైదు సార్లు పిల్లలు చేసిన కూడా దానికి అలవాటు అయిపోద్ది. అంటే గుడ్లు అనేది ఎలా పెట్టాలి, గుడ్లు ఎలా పొదగాలి, ఎలా పిల్లలు చేయాలి, ఎలా ఫుడ్ పెట్టాలి దానికి అర్థమైపోద్ది. ఎందుకంటే ఒకసారి కదా నాలుగైదు సార్లు పెట్టిన దాన్ని సీనియర్ బజ్జీ అంటాం. అప్పుడే బీడింగ్ అంటే మామూలు చిక్స్ నుంచి మామూలుగా ఎదిగి కొంచెం బీడింగ్ అయింది అంటే మనం జూనియర్ బజ్జీగా తీసుకుందాం. అంటే మీకు వివరించాలని చెప్పేసి అలా చెప్తున్నాను, సీనియర్ బజ్జీ జూనియర్ బజ్జీ అని మీకు అనేది అర్థం అవ్వాలని చెప్పేసి. దానికి అనేది ఏంటంటే పిల్లలు చేయడం రాదు జూనియర్ బజ్జీకి అనేది. పిల్లలు చేసినా సరే వాటికి ఫుడ్ పెట్టడం అనేది కొంచెం ఫస్ట్లోనే కొంచెం ఇబ్బంది ఉండదు. ఎందుకంటే స్టార్టింగ్ ఎవరికైనా ఇబ్బందే బజ్జీస్కి అనేది. అందువల్ల ఏం చేస్తారంటే సరిగ్గా పిల్లలు పొదవు, నెక్స్ట్ అంటే పిల్లలు అనేది సరిగ్గా గుడ్లు పొదగవు, సరిగ్గా పిల్లలు చేసినా సరే పిల్లలకు సరిగ్గా ఫుడ్ పెట్టకపోవడంతో కొంతమంది కూడా ఇది కూడా అనుకోవచ్చు, భయ మా బజ్జీ అనేది అంటే పిల్లలు పెట్టింది కానీ పిల్లలు చనిపోతున్నాయి అంటే మీరు అనేది ఆ ఫుడ్ తినిపించకపోవడం రాకపోవడం ఏంటంటే పిల్లలు అనేది కోల్పోతాయి అనేది. మనం ఎంత బాధపడుతున్నామో బజ్జీస్ కూడా అంతే బాధపడుతుంది, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకి తెలియదు. ఇంకా నెక్స్ట్ టైం అనేది ఏంటంటే ఇప్పుడు ఈ ఫస్ట్ టైం అనేది ఏ మిస్టేక్ అయితే చేసుకుందో నెక్స్ట్ టైం అనేది అది మామూలుగానే మారుతుంది. అంటే ఈ మిస్టేక్ అనేది చేయకుండా ఉంటుంది. ఎలాగ నాలుగైదు సార్లు అనేది అది పిల్లలు చేసినప్పుడు చిన్న చిన్న మిస్టేక్లు చేస్తుంది. తర్వాత నుంచి ఏంటంటే మీకు అనేది నాలుగో సారి కానీ ఐదో సారి కానీ పర్ఫెక్ట్గా ఎక్స్ పడుతుంది, పర్ఫెక్ట్గా అనేది మీకు అనేది పొదిగి పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుంది. లేదు భయ్యా మేము పది సార్లు చేస్తున్నాం, పది సార్లు నా దగ్గర ఎక్స్పెక్ట్ పది సార్లు కానీ తోసేస్తున్నాం భయ్యా అన్నారు అనుకోండి, అదైతే బీడింగ్ అయితే ఇంక పనిచేయదు మీకు అనేది.
నేను ఉన్నట్టు ఉన్నట్టు చెప్తున్నాను మీకు అనేది. చాలామంది చెప్పచ్చు మీరు ఇన్ని ఇది చేయండి అది చేయండి మీకు అనేది కంపల్సరీ రిజల్ట్ ఉండదని చెప్పచ్చు. కానీ మన వీడియోస్లో అయితే అలాంటిది ఏమి సొల్లు అయితే ఉండదు. ఏదైనా డైరెక్టర్ మనం చెప్తాం. మీ దగ్గర కానీ ఆరు సార్లు కానీ ఐదు సార్లు కానీ సేమ్ రిపీట్ అయితే, అంటే ఎక్స్ పెట్టి ఎక్స్ని పొదకుండా ఒక పిల్ల రెండు పిల్లలు చేసి ఆ రెండు పిల్లలు కూడా మీరు అది పెంచకపోయింది అనుకోండి, చనిపోయాయి అనుకోండి, అలాంటి బీడింగ్ పేరు మీ దగ్గర ఉంటే దాన్ని అనేది తీసుకెళ్ళి షాప్స్లో ఇచ్చేయండి. మీరు ఇంకా దాన్ని వదిలేసుకోవడమే, వేరే బీడింగ్ పేరు తీసుకోవడం బెటర్. ఎందుకంటే దానికి ఇంకా పొదడం రాదు ఇంకా. ఎందుకంటే ఒకసారి రెండుసార్లు చూస్తాం, మూడు సార్లు చూస్తాం, దానికి ఇంకా పొదడం రాకపోయింది అనుకోండి మనం నోటితో చెప్పలేం కదా, దానికి ఇంకా అర్థం అవుతుంది. ఇంకా దానికి ఇంకా ఇంకా దాని బిహేవియర్ ఇంకా అలాగే ఉంటుంది. ఇంకా ఎన్నిసార్లు ఎక్స్ పెట్టినా బయట తోసడం, లేదంటే ఒకవేళ ఎక్స్ పెట్టి ఎక్స్ మీద కూర్చొని పిల్లలు చేయకపోవడం, పిల్లలు చేసినా సరే పిల్లలు పెంచి పెద్దవి చేయకపోవడం, పెద్ద పెద్ద చేయకపోవడం, పిల్లలు చంపడం జరుగుతుంది. అలాంటి బీడింగ్ పేరు మన దగ్గర నాలుగైదు సార్లు రిపీట్ అయితే మాత్రాన మీరైతే మార్చేసుకోండి. దాన్ని ఏంటంటే మీరు ఏంటంటే టానిక్లు వేసినా, నెక్స్ట్ లిక్విడ్లు వేసినా, నెక్స్ట్ ఏంటి మెడిసిన్ వేసినా మాత్రాన దాని బిహేవియర్ అయితే మనం మార్చలేము. ఎందుకంటే నాలుగైదు సార్లు రిపీట్ అయితే అని చెప్తున్నాను మీకు అనేది. ఒకసారి రెండు సార్లు అనేది సహజం, అది మామూలుగా అనేది అది జూనియర్ నుంచి కొంచెం అలవాటు అవ్వడానికి అనేది వాళ్ళకి అనేది రెండు సార్లు మూడు సార్లు మిస్టేక్ చేస్తే పర్లేదు. ఇంకా నాలుగు సార్లు ఐదు సార్లు ఆరు సార్లు చేస్తే మాత్రాన ఇంకా అది రిపీట్గా ఇంకా అదే పని చేయాలి కాబట్టి మీరు మార్చేసుకోవడం బెటరు. కానీ పర్ఫెక్ట్గా మనం పిల్లలు చేయాలంటే మీరు ఏం చేయాలనేది నేను చెప్తాను. మెయిన్ ఏంటంటే వీళ్ళకి అనేది ఫుడ్ అండి. మీరు ఏంటంటే బజ్జీస్ కన్నా మీరు టైం టు టైం ఫుడ్ పెట్టుకుంటే వాటికి ఒక నమ్మకం అయితే వస్తుంది. అంటే ఇప్పుడు నేను గుడ్లు పెట్టి గుడ్లు అని పిల్లలు చేసినా రేపు పొద్దున మాకు దొరికిన ఫుడ్ అనేది మా పిల్లలకు కూడా ఫుడ్ దొరుకుతుంది. అంటే ఎక్కువ లాట్లో మనం ఫుడ్ పెడతాం కదా మామూలుగా అనేది చాలామంది చేస్తారు రోజుకి ఎంత అని కప్పుతో వేస్తారు. అది కాదు, దానికి మీరు పెట్టే కప్పు నిండగా ఫుడ్ వేస్తే దానికి ఒక నమ్మకం అయితే వస్తుంది. అంటే నేను తినగా ఇంకా ఫుడ్ అయితే ఉంటుంది, అంటే రేపు పొద్దున పిల్లలకు ఉంటుంది అని ఒక నమ్మకం అయితే దానికి వస్తుంది. ఆ నమ్మకం అనేది మనకి ఏం చేయాలంటే ఓ బీడింగ్ పేరు తెచ్చుకుంటే దానికి అనేది ఫుడ్లో కంపల్సరీగా ఫుడ్ ఎక్కువ వేయాలి. అంటే అది తినగా మిగిలిపోయిన ఫుడ్ వేయాలి. అప్పుడు దానికి అర్థం అవుద్ది, ఆహా ఇది నా పిల్లలకి అనేది ఫుడ్ సరిపోద్ది, అంటే వీళ్ళు ఫుడ్ అయితే ఎక్కువ వేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటాం. ఎలా కాకుండా కొంతమంది చేస్తారు, ఎందుకంటే నా ఫ్రెండ్ ఒకటి చేస్తారు అలాగే, అదంటే కొలత ప్రకారం చేస్తారు ఫుడ్ అనేది. ఈ రోజుకి ఈ ఫుడ్ సరిపోద్ది అంటాడు, కానీ అది ఎక్కువ తింటుందో తక్కువ తింటుందో మనం డిసర్మెంట్ చేయకూడదు. ఎందుకంటే ఆకలి అనేది ఒక రోజు ఎక్కువ ఉంటుంది, ఒక రోజు అనేది ఆకలి తక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి మనం అనేది మనం బీడింగ్ చేయాలంటే, అంటే ఇప్పుడు సహజంగా ఆరు పిల్లలు ఆరు ఎగ్స్ పెడుతుంది, ఆరు ఎగ్స్ పర్ఫెక్ట్గా మన దగ్గర పిల్లలు చేసింది అనుకోండి, మరి ఆ పిల్లలు తగ్గ ఫుడ్ అనేది ముందుగా అది ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అనేది ఫుడ్ అనేది దాన్ని కట్టకట్టుకున్నాం అనుకోండి, అది చూసుకుంటుంది, ఇది నా పిల్లలకి సరిపోద్ది ఫుడ్ అంటే నాకు కూడా, అంటే వీళ్ళు ఎక్కువే పెడుతున్నారు, రేపు పొద్దున మేము పిల్లలు చేసినా సరే నా పిల్లలు సరిపోద్ది అని చెప్పేసి అది పర్ఫెక్ట్గా పిల్లలు అంటే టెన్షన్ పెట్టుకోదు. ఇంకా పిల్లలకి ఫుడ్ తెలుగు దొరుకుతుంది, తండ్రికి దొరుకుతుంది ఫుడ్, టెన్షన్ పెట్టుకోదు. అందులో పర్ఫెక్ట్ పెంచేది పర్ఫెక్ట్గా పిల్లలు అయితే మీకు చేసేస్తుంది. అలా కాకుండా మనం దానికి కొలత ప్రకారం ఫుడ్ వేసాం అనుకోండి, నెక్స్ట్ వచ్చి బజ్జీస్ ఫుడ్ లేదని చెప్పేసి మీకు ఉదాహరణ చెప్తాను మీకు అనేది. మీరు ఒక కాలనీలో పెంచారు పెంచారు అనుకోండి బజ్జీస్ అనేది, కాలనీ ఫైటింగ్ ఎలా చేసుకుంటే ఒకసారి చూడండి, ఫుడ్ పెట్టండి మనం అనేది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, వాళ్ళు పొద్దున్న టైంలో కానీ సాయంకాలం టైంలో మీరు ఒకసారి బాగా చూడండి, మీ కాలనీలో ఫుడ్ పెట్టినంటే అన్ని బజ్జీస్ వచ్చి కొట్టుకుంటాయి. ఆ కొట్టుకోవడం దేనికి అంటే నాకు ఫుడ్ ఉండదు నాకు ఫుడ్ ఉండదు కొట్టుకుంటాయి. ఎందుకంటే అది బయట తిరిగే అనుకోండి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎక్కడెక్కడ నేర్చుకుంటుంటే. కానీ కేసులో ఉన్న ఫుడ్ అనేది ఆ రోజు ఆ నిమిషానికి వేస్తాం కాబట్టి కొట్టుకుంటాయి. సేమ్ మేలు ఫీమేల్స్ కూడా పిల్లలకు ఫుడ్ ఎక్స్ట్రా ఉందనుకోండి, అవి ఏంటంటే పిల్లలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇదనేది మీరు కంపల్సరీ ఫుడ్ చూసుకోండి, అలాగే వాటర్ కూడా చూసుకోండి.
వీళ్ళు చెప్పవలసింది ఏంటంటే నేను అనేది మీ దగ్గర రిపీట్గా అనేది ఎగ్స్ మాత్రం చేయకపోతే, ఎగ్స్ పిల్లలు చేయకపోతే, పిల్లలు కూడా చేసినా సరే రెండు మూడు రోజులు చంపేస్తున్నాయి అంటే మాత్రం ఒక ఐదారు సార్లు జరిగిందంటే మాత్రం దాన్ని మార్చేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు అనేది ఎగ్స్ కానీ పర్ఫెక్ట్గా చేయాలంటే మీరు మెయిన్గా ఫుడ్ అండి, నెక్స్ట్ డిస్టర్బెన్స్ అండి. అస్సలు బజ్జీస్ని మీరు ఒక బీడింగ్ పేరు తెచ్చుకున్న తర్వాత డిస్టర్బెన్స్ చేయకపోతే మీకు అనేది పర్ఫెక్ట్గా అనేది కొండలో కూర్చొని పిల్లలు చేస్తుంది. అలాగే ఇంకో ప్రాబ్లం వచ్చి పడింది మనకి ఏంటంటే సమ్మర్ సీజన్ కదండి. సమ్మర్ సీజన్లో కొన్ని బజ్జీస్ అనేది ఎగ్స్ అనేది పొదవడం అయితే కష్టం. ఎందుకంటే ఎండకనేది కొండలోకి వెళ్ళి కూర్చున్న తర్వాత కొండలో హీట్ జనరేట్ అయిపోయి అందువల్ల కొండలు ఎక్కువ కూర్చోలేదు. మరి బజ్జీ కూర్చుంటేనే ఆ గుడ్లని పొదిగి పిల్లలు అవుతాయి. మరి బజ్జీ కూర్చోకపోతే పొదిగి పిల్లలు అవ్వడం కష్టం కదండి. ఇది ఒక చిన్న ప్రాబ్లం ఉంది సమ్మర్ సీజన్లో అనేది. బట్ సమ్మర్ సీజన్లో ఎవరి దగ్గర అంటే అంత ముందు దగ్గర మీ దగ్గర గుడ్లు పెట్టి చక్క పిల్లలు చేసినా ఈ సమ్మర్ సీజన్ వచ్చినా పిల్లలు చేయట్లేదంటే మీరు ఇది అర్థం చేసుకోండి. డెఫినెట్గా ఈ ప్రాబ్లం అయితే మీకు అనేది ఉందని చెప్పేసి మీరు ఏంటంటే సమ్మర్ సీజన్లో అనేది బీడింగ్ అయితే ఆపేసుకోండి. ఎందుకంటే బజ్జీకి ఇష్టం లేదు మనం ఎంత గుంటలు పెట్టినా సరే కొండలు అయితే కూర్చోలేదు కాబట్టి సమ్మర్ సీజన్లో మీకు అనేది ఇబ్బంది ఉంటుంది. ఎండ ఎండ తగిలినా నెక్స్ట్ కొంచెం ఎక్కువ వేడిగాలి తగిలినా సరే అలాంటి ప్లేస్లు ఏంటంటే మీరు అనేది సమ్మర్ సీజన్లో అనేది మీరు కంపల్సరీ బీడింగ్ ఆపేసుకోవడం బెటరు. లేదు మేము అన్నీ పర్ఫెక్ట్గా చేస్తున్నాం అంటే మాత్రాన బజ్జీని తీసేసి తీసుకెళ్ళి షాప్స్కి ఇచ్చేయండి. ఎందుకంటే మీరు ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళకి ఇచ్చేయండి. బట్ మీరు కొనిన రేట్ అయితే ఇవ్వరాలి, బట్ తక్కువ రేటుకి అయితే ఇస్తారు. కొంతమంది మనీ కూడా అవ్వట్లేదంట, మొన్న ఒకళ్ళు చెప్పారు నాకు అనేది. కానీ డెఫినెట్గా మనీ ఇస్తారు. అలా పోతే వీళ్ళ దగ్గర తిరగండి, మనీ కంపల్సరీ ఇస్తారు షాప్ వాళ్ళు. బట్ మీరు కొనే రేట్ అయితే ఇవ్వరు, కొంచెం తగ్గించేస్తారు. నెక్స్ట్ ఇంకో బీడింగ్ పేరు తెచ్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీరు video మొత్తం అర్థం అనుకుంటున్నా. video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, ఎందుకంటే మన వీడియోస్ వ్యూస్ వస్తున్నాయి బట్ లైక్స్ అయితే రావట్లేదు. అలాగే నెక్స్ట్ ఏంటంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి కింద కామెంట్ చేయండి. మీ కామెంట్ నేను రిప్లై అవ్వకుండా సార్ డెఫినెట్గా అనేది మీ కామెంట్ తీసుకొని అనేది ఒక video చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ video చేయడం కూడా ఒక సబ్స్క్రైబర్ కింద కామెంట్ పెట్టిందంటే కామెంట్ పెట్టి మనం video చేయడం జరుగుతుందండి. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతుందంటే ఇంకా మన ఛానల్ వీడియోస్ మీరు చూసి video చూసి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది రాబోయే రోజుల్లో వస్తూ ఉంటాయండి. మనకు అనేది కంటిన్యూ వీడియోస్ చేస్తుంటారు డైలీ అనేది. ఎందుకంటే ఇదివరకు అనేది మనం వీక్లీ ఒకసారి లేదంటే మామూలుగా అనేది వీక్లీ టూ టైమ్స్ చేసేవాడిని. బట్ ఈసారి డైలీ అప్లోడ్ చేస్తున్న వీడియోస్ అనేది చాలా మంది కూడా అడుగుతున్నారు, బై డైలీ video అప్లోడ్ చేయమని చెప్పేసి. వాళ్ళ గురించి అయితే video ఏం చేయడం జరుగుతుందండి. బట్ మీరు అడిగింది నేను చేస్తాను కాబట్టి డెఫినెట్గా మన video కన్నా ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ వీడియోస్ అనేది మీరు చూడండి. నెక్స్ట్ బాగుంటే డెఫినెట్గా మీకు నచ్చుతాయి. ఎందుకంటే మనం జెన్యున్గా చెప్తాము, అది మీకు నచ్చుతుంది నాకు తెలుసు. బట్ నచ్చితే మాత్రం కంపల్సరీ వీడియోకి లైక్ ఇచ్చి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, thank you watching.